అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. మంచి మంచి కథలు, సీరియల్స్, అలానే మోటివేషనల్ కోర్స్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రహణం పార్ట్ 10. ఇంతవరకు ఈ స్టోరీని విన్న వాళ్ళు ఎవరైనా ఉంటే లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వినేసి వచ్చేయండి. మరి కథలోకి వెళ్ళిపోదామా? నీకు ఏ హెల్ప్ కావాలన్నా నేను చేస్తాను అర్జున్, నీకోసం ఏం చేయడానికైనా రెడీ అన్నాడు శివ. ముందు ఈ గోపి ఎవరిని కలిశాడో కనుక్కోవాలి శివ. వాళ్ళు తనకి ఏమిచ్చారో కూడా తెలియాలి. మా కాశీ తనని ఇక్కడ చూశాడు నిన్న పొద్దున్నే. మా పంతులు గారేమో రాత్రి గోపిని ఊర్లో చూడలేదు అంటున్నారు. మరి అలాంటప్పుడు మా ఊర్లో తన లాకెట్ ఎలా దొరికింది అంటే ఎవరికీ తెలియకుండా వచ్చాడా? ఎందుకు వచ్చాడు అసలు అంటూ, హా శివ, నాకు గోపి సీడీఆర్ కావాలి, అలాగే మా నాన్నది కూడా అన్నాడు అర్జున్. అలాగేరా, ఓ గంటలో ఇస్తాను, నువ్వు ఉంటావు కదా? ఉంటాను, మా ఆఫీస్కి వెళ్ళి ఓ 10 డేస్కి లీవ్ పెట్టొస్తాను అన్నాడు అర్జున్. సరే, నేను ఆ సీడీఆర్ పనిలో ఉంటాను, నువ్వు ఆఫీస్కి వెళ్ళిరా, రిపోర్ట్ వచ్చాక ఏం చేయాలో ఆలోచిద్దాం అన్నాడు శివ. అట్టే టైం లేదు శివ, వీలైనంత త్వరగా తేల్చాలి ఈ వ్యవహారం. ఇంతవరకు నేను వేరే ఏదో అనుకున్నా, కానీ చూస్తుంటే ఇందులో డబ్బు అనే మహమ్మారి ఇన్వాల్వ్ అయ్యిందేమో అనిపిస్తుంది నాకు ఈ ఫుటేజ్ చూస్తుంటే అన్నాడు అర్జున్. నిజమే అర్జున్, ఆ గోపిని పట్టుకుంటే మనకు చాలా విషయాలు తెలుస్తాయి. నేను అతన్ని పట్టుకునే పనిలో ఉంటాను అన్నాడు శివ. ఆ పని చెయ్యి శివ, ఊర్లో లేని వ్యక్తి లాకెట్ ఎందుకు ఊర్లో కనబడిందో తెలుస్తుంది అన్నాడు అర్జున్. ఆ తర్వాత శివ స్టేషన్కి, అర్జున్ కాశీలు అర్జున్ ఆఫీస్కి వెళ్ళారు. ఆఫీస్లో ఓ 10 రోజులు లీవ్ తీసుకున్నాడు అర్జున్. ఈలోగా శివ గోపి శంకరంల సీడీఆర్లు తీసి అర్జున్కి ఇచ్చాడు. అది చూస్తున్న అర్జున్ కళ్ళు ఓ చోట ఆగిపోయాయి. అతను అలా పరీక్షగా చూడటం గమనించిన శివ, ఏమైంది అర్జున్, ఎందుకలా చూస్తున్నావు అంటూ ఆశ్చర్యంగా అడిగాడు. ఓసారి ఇది చూడు అంటూ తనకి అనుమానం వచ్చిన చోటుని చూపించాడు అర్జున్. ఇదేంట్రా, ఇన్నిసార్లు మాట్లాడుకున్నారు లవర్స్లా, నిన్న నైట్ 8:30 తర్వాత కూడా ఉంది అని శివ వైపు చూశాడు అర్జున్. ఓ 10 నిమిషాల్లో ఆ నెంబర్ ఎవరిదో ఏంటో మొత్తం వివరాలు నీ దగ్గర ఉంటాయి అని చెప్పాడు శివ. ఆ తర్వాత శంకరం సీడీఆర్ని చెక్ చేశారు. అందులో ఈ మధ్య ఫ్రీక్వెంట్గా కాల్స్ ఏ నెంబర్ నుంచి వచ్చాయో చూసి ఆ నెంబర్ల వివరాలు కూడా తెలుసుకోమన్నాడు అర్జున్. ఈలోగా అర్జున్ ఫోన్ మ్రోగింది. వామనయ్య గారు ఫోన్లో, రాత్రి 7 అవుతుంది, ఇంకా రాలేదు, ఏమైనా వివరం తెలిసిందా బాబు అంటూ అడిగారు. ఇంకా ఏమీ తెలియలేదని, ఓ గంటలో వచ్చేస్తామని, కంగారు పడకుండా ఉండమని, దారిలో భోజనం కూడా చేసేస్తామని చెప్పి ఫోన్ పెట్టేసి శివని ఆ నెంబర్లెవరివో ఆ అడ్రస్లకు వెళ్ళి వాళ్ళ వివరాలు సేకరించమని, తను పొద్దున్నే మళ్ళీ వస్తానని చెప్పి కాశీతో పాటుగా బయలుదేరాడు అర్జున్.
దారిలో కాశీ తాను పనిచేసే చోటుకి వెళ్ళి ఊళ్ళో ఉన్న తన భార్యకి ఒంట్లో సుస్థి చేసిందని, తనకో 10 రోజులు సెలవు కావాలని చెప్పి తనుండే గదికి పోయి కొన్ని బట్టలు తెచ్చుకున్నాడు కాశీ. ఈలోగా అర్జున్ కూడా తన లగేజ్ ప్యాక్ చేసుకుని కాశీని పికప్ చేసుకున్నాడు. ఇద్దరూ దారిలో భోజనం చేసుకుని తమ గ్రామస్తుల గురించి మాట్లాడుకుంటూ ఊరికి చేరుకునేసరికి రాత్రి 10 కావచ్చింది. అప్పటికే వామనయ్య దంపతులు కాస్త ఎంగిలిపడి అర్జున్ వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు. ఆ రోజు జరిగిందంతా పూసగుచ్చినట్లుగా వివరించాడు అర్జున్ ఆ దంపతులకు. గోపి ఏం తీసుకున్నాడో, ఎవరి దగ్గర తీసుకున్నాడో తెలిస్తే మన వాళ్ళ జాడ తెలుస్తుందా అంది శారద. తెలియొచ్చు, తెలియకపోవచ్చు బదులిచ్చాడు అర్జున్. అదేంటి అర్జున్ బాబు అలా అనేశారు? ఆ గోపి ఎవరితో మాట్లాడాడో తెలిస్తే మన వాళ్ళు ఏమయ్యారో తెలుస్తుందేమో అని ఎంతగా ఆశపడ్డానో తెలుసా అన్నారు వామనయ్య గారు. పంతులు గారు, మనం ఇంకా మొదటి అడుగే వేశాం. మిగిలిన అడుగులన్నీ చాలా జాగ్రత్తగా వెయ్యాలి. తొందరపడితే పడిపోతాం. నాకు తెలిసి మన వాళ్ళు సేఫ్గానే ఉండుంటారు. ఎక్కువ ఆలోచన చేయకుండా వెళ్ళి పడుకోండి. మళ్ళీ పొద్దున్నే లేచి గుడికి వెళ్ళాలి కదా అన్నాడు అర్జున్. నా ఊరి వాళ్ళు లేని రాని పూజలు నేనెలా చేయగలను బాబు? వాళ్ళకి ఏమైందో, ఎక్కడ ఉన్నారో తెలిస్తే గాని నేను ఈ పూజలు చేయలేను ఆవేదన వ్యక్తం చేశారు వామనయ్య గారు. అలా అనకండి పంతులు గారు. ఆ దేవుని దయ ఉంటే మన వాళ్ళు తప్పకుండా కనిపిస్తారు. ఆయన్ని మనస్ఫూర్తిగా వేడుకోండి మన వాళ్ళు కనబడాలని, వాళ్ళని కనిపెట్టే ఏదైనా చిన్న క్లూని మనకి చూపించమని అని అర్జున్ అనడంతో, అలాగే బాబు, భారమంతా ఆ ఈశ్వరుని మీదే వేస్తాను, మీరు విశ్రాంతి తీసుకోండి అని ఓ గది చూపించి, శారదా పొద్దున్నుంచి అలా ఏడుస్తూనే ఉన్నావు, వచ్చి పడుకో అని ఆమెని తీసుకుని తమ గదిలోకి వెళ్లారు వామనయ్య గారు. పొద్దున్నుంచి అటూ ఇటూ తిరుగుతూ ఉండటంతో కళ్ళు మూయగానే నిద్ర పట్టేసింది కాశీకి. కానీ అర్జున్ మాత్రం పడుకోకుండా తన దగ్గర ఉన్న కాల్ డేటాను పరిశీలనగా చూస్తూ దానిలో తన తండ్రికి రీసెంట్గా వచ్చిన ఫ్రీక్వెంట్ కాల్స్ని నోట్ చేసుకుంటున్నాడు. ముఖ్యంగా కార్తీక పౌర్ణమికి వారం రోజుల ముందువి. అన్నీ నోట్ చేశాక వాటిని శివకి సెండ్ చేసి పడుకుందామనుకుని మంచంపై మేనువాల్చాడే కానీ అతని ఆలోచనలు మాత్రం గ్రామస్తుల అదృశ్యంపైనే ఉన్నాయి. చాలాసేపు ఆలోచనల తర్వాత మూగన్నుగా నిద్రపడుతుంది అనగా బయట ఏదో అలికిడి అయినట్లుగా అనిపించడంతో ఉలిక్కిపడి కళ్ళు తెరిచి లేచి కూర్చున్నాడు. మంచం దిగి తన ఫోన్ని పాకెట్లో పెట్టుకుని నెమ్మదిగా మెయిన్ డోర్ దగ్గరికి వెళ్ళి దాన్ని నెమ్మదిగా తీసి బయటికి వెళ్ళాక డోర్కి తాళం వేశాడు. ఎవరూ లోపలికి వెళ్ళకూడదు. ఇప్పటికే ఊరంతా కనబడడం లేదు. ఇప్పుడు మిగిలిన ఈ ముగ్గురిని జాగ్రత్తగా చూసుకోవాలన్న ఆలోచన అతంది.
చుట్టూ గమనిస్తూ అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్తున్న అతనికి తనని ఎవరో అనుసరిస్తున్నారన్న అనుమానంగా అనిపించి వెనక్కి తిరిగి చూశాడు. ఎవ్వరూ కనిపించలేదు. కాస్త ముందుకు వెళ్ళిన అర్జున్కి మళ్ళీ తన వెనక అలికిడి అయ్యి వెనక్కి తిరిగి చూశాడు. ఎవరూ కనబడలేదు. ఈసారి ఫాస్ట్గా నడుస్తూ ముందుకు వెళ్ళి ఓ ఇంటి స్తంభం వెనక నక్కి నిలబడి ఎవరు తనని అనుసరిస్తున్నారా అని తల తిప్పి చూసిన అర్జున్కి ఇంకో ఇంటి వసారాలో ఎవరిదో నీడ కనబడింది. ఆ సమయంలో ఎవరా అని అనుకుంటూ తనపై వెలుగు పడకుండా చూసుకుంటూ అడుగుల చప్పుడు బయటికి రాకుండా నెమ్మదిగా ఆ కనబడిన నీడ వైపుగా వంగి నడుచుకుంటూ వెళ్ళాడు అర్జున్. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే ఎవ్వరూ లేరు. మొత్తం వెతికాడు, కానీ ఎవరూ కనపడలేదు. ఇక్కడేగా చూశాను, ఇంతలో ఎక్కడికి వెళ్ళారు అని అనుకుంటూ అంగుళం అంగుళం నిశితంగా పరిశీలిస్తూ ముందుకు వెళ్తున్న అర్జున్కి వెనక నుంచి ఎవరో ముసుగు వేసి దాన్ని కాస్త గట్టిగా బిగించడంతో ఊపిరి ఆడలేదు అర్జున్కి. ఇప్పుడు అర్జున్కి ఏమవుతుందో, ఊరి వాళ్ళు ఏమయ్యారో తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ వరకు వెయిట్ చేయాల్సిందే. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. ఇంకా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.